Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు recipe egg biryani. Egg biryani సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఎమ్మీగా టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి. నిజంగా ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇలా నేను చెప్పినట్టు మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఇంట్లోనే ఫ్యామిలీతో ఇలా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు, బయటికి వెళ్ళే పని లేకుండా. ఇలా నిమ్మరసమును ఉల్లిపాయ పెట్టుకొని తింటే ఆహా అద్భుతంగా ఉంది నిజంగా. ఇప్పుడు ఈ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎగ్ బిర్యానీ కోసం నేను మూడు ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు కప్పుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇలా రైస్ కుక్కర్ కప్పుతో నేను మూడు కప్పులు తీసుకుంటున్నాను. కొలతలతో చూపిస్తానండి, మీరు కూడా ఇలా చేసుకోండి. ఇలా మూడు కప్పుల రైస్ వేసుకొని ఆ తర్వాత ఈ రైస్ని బాగా వాటర్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాటర్లో కడుక్కోవాలి. ఆ తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఒక వన్ అవర్ లేదా థర్టీ మినిట్స్ పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఈ ఫైవ్ ఎగ్స్ని ఉడకబెట్టుకొని ఉడికిన తర్వాత ఇలా మొత్తం పీల్ చేసుకోవాలి. పైన పెంకు మొత్తం తీసేసి పక్కన పెట్టుకోండి ఈ ఎగ్స్ని. ఎగ్స్ ఉడికేటప్పుడు మనం సాల్ట్ వేసుకుంటే ఎగ్స్ మంచిగా ఉడికిపోయి పొట్టు మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగే అన్ని ఎగ్స్ని ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఇందులో వేసుకొని గ్యాస్ ఫుల్ పెట్టుకొని కలుపుతూ ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఫుల్ పెట్టి కలపడం వల్ల మనకి అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. గ్యాస్ సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి ఫుల్ పెట్టి ఇలా కలుపుతూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అన్నింటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో బ్రౌన్ ఆనియన్స్ పెట్టడం వల్ల పొడి పొడిగా ముద్దలాగా లేకుండా పొడి పొడిగా అవుతాయి. ఇప్పుడు ఇదే కడాయిలో అదే ఆయిల్లో మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇలా చాకుతో ఫోర్ ఘాట్స్ పెట్టుకోవాలి. ఫోర్ అయినా ఫైవ్ అయినా ఇలా కాట్లు పెట్టుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ఇలా తిప్పుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేస్తే ఇవి మనకి పైన తోలు గట్టిగా అయిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇదే కడాయిలో ఇంకో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఇందులో రెండు చెక్క ముక్కలు, రెండు లవంగాలు, ఆ తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాజీరా వేసుకుంటున్నాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూడు టమాటాలను ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటాలను కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి టమాటాలు మగ్గేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మనకి టమాటాలు మగ్గిపోయినాయి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకొని ఆ తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పచ్చి ధనాల పౌడర్, ఆ తర్వాత వేయించి పెట్టుకున్న ధనాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. నేను మసాలాలు ఎందులో ఎక్కువ వేసుకోను, మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వన్ అవర్ నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని కూడా ఇందులో వేసుకోవాలి. బాస్మతి రైస్ మొత్తం వాటర్ లేకుండా ఇందులో వేసుకొని ఈ కర్రీ మొత్తం ఈ రైస్కి పట్టేలాగా ఒక వన్ మినిట్ ఉడికించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ ఈ రైస్ని కూడా ఉడికించుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఇప్పుడు నేను ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మూడు కప్పుల బాస్మతి రైస్కి నేను ఆరు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఇలా ఆరు కప్పుల వాటర్ వేసుకొని ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఎగ్స్ ఇప్పుడు కాకుంటే మీరు రైస్ ఉడికిన తర్వాత కూడా పైన కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటేనే ఆ సూప్ కూడా మొత్తం ఈ ఎగ్స్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్తో హాఫ్ టేబుల్ స్పూనే గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వన్ టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను మసాలాలు ఎందులో ఎక్కువ వేసుకోను, అందుకే కొంచెం తక్కువగా వేసుకున్నాను ఆ ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా కొన్ని వేసుకుంటున్నాను. ఇలా కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొన్ని మిగిలినవి నేను ఉంచుకుంటున్నాను. రైస్ ఉడికిన తర్వాత రైస్ పైన వేస్తాను అవి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. గ్యాస్ ఫుల్ పెట్టే ఉడికించుకోవాలి. ఇలా వాటరు దగ్గర పడిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ తక్కువ పెట్టేసి ఆ తర్వాత మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ని కూడా వీటిపైన వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ మొత్తం వేసుకొని మూత పెట్టి హోల్స్ నుండి ఆవిర్లు బయటికి పోకుండా గ్యాస్ సిమ్ములోనే పెట్టి ఈ బిర్యానీని మనం ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ దగ్గర పడిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. పొడి పొడిగా పుల్లలు పుల్లలుగా ఎంత చక్కగా వచ్చిందో బిర్యానీ చూడండి. టేస్ట్ మాత్రం ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉంటుందండి ఈ బిర్యానీ. ఇలా కొల తలతో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా సూపర్గా వస్తుందండి. ఫస్ట్ టైం చేస్తున్నా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో ఇలా సర్వ్ చేసుకొని రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆ తర్వాత ఒక లెమన్ హాఫ్గా కట్ చేసుకొని ఒక లెమన్ తీసుకుంటున్నాను. ఈ లెమన్ జ్యూస్ని కూడా ఈ బిర్యానీలో పిండుకొని ఇలా ఆనియన్ ముక్కను కూడా బిర్యానీలో పెట్టుకొని తింటుంటే ఆహా అమృతంలా ఉందండి. నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది బిర్యానీ. టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నేను బిర్యానీ మొత్తం తినేస్తాను, మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.